ఇది మన హైడ్రా ఉందా? హైడ్రా ఆఫీస్ లేదా? అంటే మీరు ఏ నుంచి వస్తారు కదా, రోడ్ కాదు కానీ ఆ రూట్ చెప్తారు.
ఏరియల్ సర్వేనా దీని పర్పస్ కన్నా? ఏడున్నారా? నేనా ఈడ వాటర్
ఇది స్టేట్ డిజాస్టర్ రెస్పాన్స్ ఫోర్స్ అని కొత్తగా తెలంగాణ గవర్నమెంట్ ఫామ్ చేశారు. దానికి వచ్చేసి ఇవి మొత్తము ఎక్విప్మెంట్స్ అంటారు వీటిని. ఈ ఎక్విప్మెంట్స్ వన్ బై వన్ ఒక స్విమ్మింగ్ యూజ్ అవుతుంది, కొలాప్స్డ్ బిల్డింగ్స్ ఉంటుంది, మళ్ళీ మన మెడికల్ ఫస్ట్ రెస్పాండర్ ఉంటుంది. ఆ మూడింటిని స్విమ్మింగ్, రోపు అని డివైడ్ చేశారు పార్ట్స్. ఇవి వచ్చేసి మనం స్విమ్మింగ్ పర్పస్ ఇది వాడేది. దాన్ని బోట్ అంటారు, దీన్ని ఓబిఎం అంటారు, ఇది లైఫ్ బాయ్. ఇలా రకరకాలుగా చూసుకుంటే దాన్ని ఇది మా హెడ్ లైటు, మన షోవెల్ అనండి, ఫేస్ షీల్డ్, మన రకరకాలుగా అంటే యాంగిల్ కటర్ అని ఒకటి ఉంటుంది, డైమండ్ టిప్ చైన్స్ అని ఒకటి ఉంటుంది, మళ్ళీ ఈ విధంగా ఇంకా అండర్ వాటర్ స్కానర్ ఒకటి ఉంది. దీంతోపాటు ఆపరేటర్ లైట్ లైట్ ఒకటి ఉంటుంది. అంటే మనం ఏమైనా ఆపరేషన్ చేస్తూ ఉంటే మనకు సరిపడా ఫోక్స్ లేకుండా ఉంటే దాన్ని మనం స్టాండ్ లెక్క వాడుకొని ఆ లైట్ ఫోక్సింగ్లో మనం సిఎస్ఎస్ఆర్ లాంటి ఆపరేషన్ చేయవచ్చు. అంటే బిల్డింగ్ కూలిపోయినా, ఏమైనా సడన్గా ఏదైనా జరిగితే టన్నెల్లో కానీ వాటిలో కొంచెం యూజ్ అవుతూ ఉంటుంది లైటింగ్. ఫ్లోటింగ్ పంప్ అని ఒకటి ఉంది. ఆ ఫ్లోటింగ్ పంప్ ఏం చేస్తుంది అంటే ఒక చోట ఇంట్లో కానీ ఏదైనా దగ్గర దగ్గర వాటర్ ఎక్కువ స్టోరేజ్ ఉన్నదనుకో, దాన్ని మనం ఆన్ చేసుకొని వాటర్ని బయటికి పంపించేయగలుగుతాం. ఎంత ఎంత వాటర్నైనా అది చాలా తేలిగ్గా లాగేస్తుంది. అలాంటప్పుడు దాన్ని ఫ్లోటింగ్ పంప్ అనేది యూజ్ చేస్తారు. ఇంకా మా దగ్గర రకరకాల ఉన్నాయి. ఏది విఎల్సి కెమెరా అని ఒకటి ఉంటుంది. ఆ విఎల్సి కెమెరా ఏంటంటే మనం దాంట్లో బిల్డింగ్ కూలిపోయింది అనుకో, దాంట్లో ఆ విఎల్సి కెమెరాని పెట్టేసి మా ఇన్స్పెక్షన్ హోల్ మేకర్ ఉంటుంది, ఒక హోల్ లాంటిది పెట్టేసి దాంట్లో విఎల్సి కెమెరా పెట్టేస్తే ఆ లోపల ఉన్న వ్యక్తి ఎక్కడున్నాడో దాని ద్వారా మా మా ఎక్విప్మెంట్స్ని వాడి ఆ లోపల ఉన్న వ్యక్తిని మేము ఈజీగా సేవ్ చేయగలుగుతాము. ఇంకా మాకు ఏది మన యాంగిల్ స్ప్రెడర్ కట్టర్ అని ఉంది. దాంట్లో మేము ఆపరేషన్స్ చేస్తున్న టైంలో ఎక్కువ రాడ్స్ ఉంటాయి కదా, వాటిని మేము బ్రేక్ చేయడానికి అది వాడుతూ ఉంటాము. ఇంకా ఇలాంటివి చాలా ఉన్నాయి మా దగ్గర. ఇది ఈ విధంగా తెలంగాణ గవర్నమెంట్ లాంచ్ చేశారు. దీన్ని మేము ఆల్రెడీ ట్రైనింగ్ చేసుకుంటూ వచ్చాము. అదర్ స్టేట్ వెళ్ళాము, ఒరిస్సా వెళ్ళాము, పూణే, గుజరాత్, వడోదర, ఇంకా విజయవాడ, తమిళనాడు అరకోణం ఇలాంటి చోట ట్రైనింగ్ చేసుకొని వచ్చాము మేము. మాది వచ్చి కొత్తగూడెం, చాతకొండ.
దీని కెపాసిటీ వచ్చేసి ఓవరాల్ వచ్చేసి ఒక టెన్ మెంబర్స్ స్టోర్ చేయగలం.